స్వామివారికి చేసేటటువంటి పూజా కార్యక్రమాల్లో ఇంకా ముఖ్యమైనటువంటిది ఏమిటంటే గుంజళ్ళు తీస్తూ ఉంటాము. ఈ గుంజళ్ళు ఎందుకు తీస్తామయ్యా స్వామికి అని అంటే, స్వామివారికి పూజ చేసేటప్పుడు గుంజళ్ళు తీస్తే వెంటనే ఆయన కరుణిచ్చేస్తాడండి, మాకున్న కోరికలు తీరుస్తాడంటే అది నిజమండి, అక్షర సత్యం. అయితే దీనికి వెనకాల ఒక కథ చెప్తారండి. ఏమిటి ఆ కథ అని అంటే, సరే కైలాసంలో పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి విష్ణుమూర్తి ఒకరోజు వచ్చారట. వచ్చి సరే వారితో మాటామంతి జరుపుతున్నారట. జరుపుతున్న తరుణంలో వారు మాటామంతి అయిపోయి ఇక బయలుదేరదాం అనుకున్న తను కూర్చున్నప్పుడు విష్ణుమూర్తి ఏం చేశారట, పక్కన తనదే ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలు అదేవిధంగా ఆయుధాలు అన్నీ కూడా పక్కన పెట్టారట. సరే అదేవిధంగా సుదర్శన చక్రాన్ని కూడా పక్కన పెట్టారట. పెడితే ఈ బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య ఏం చేస్తున్నట్ట, అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు. తిరుగుతూ ఉండంగా ఈ పక్కనేదో చక్రంలా ఉందని చెప్పి ఉడక్కని మింగేశాడట. మింగేస్తే సరే మాటామంతి అయిపోయింది, లోకాభిరామాయణం మాట్లాడుకున్నారు, విష్ణుమూర్తి మాట అయిపోయింది కదా అని ఇంకా బయలుదేరుతున్నారట కైలాసం నుంచి విష్ణుమూర్తి వారు. బయలుదేరుతుంటే పక్కన చూస్తే అన్నీ ఉంటాయి, చక్రం ఉండదట. అయ్యో నా చక్రం, నా సుదర్శన చక్రం ఏమైంది అని చెప్పి చూసుకొని అడిగితే, అదే నేను మింగేశాగా మావయ్య అన్నట్ట మన బొజ్జ గణపయ్య బుజ్జి గణపయ్య. అయ్యో అంతటి పని చేసావా అని చెప్పి అది ఎట్లయినా బయటికి రావాలి కదా అని చెప్పి అప్పుడు విష్ణుమూర్తి యోచన చేసి ఏం చేశారట, ఇట్లా గుంజళ్ళు తీశారట. గుంజళ్ళు తీస్తే అప్పుడు ఆ స్వామిని చూసి పక్క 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 నవ్వాడట గణపయ్య. ఆ నవ్వితే ఆ చక్రం బయటకు వచ్చేసిందట. ఇంకా అంటే స్వామికి విష్ణుమూర్తికి కావలసినటువంటిది ఏమిటి అంటే సుదర్శన చక్రం. ఇలా గుంజలు తీయడం వల్ల ఏమైంది, అది బయటకు వచ్చింది, ఆయనకు కావాల్సింది వచ్చింది. ఇంకా అప్పటి నుంచి లోకంలో ఇది ఒక ఆచారం కింద మారింది అని చెప్తారు. ఈ విధంగా గుంజళ్ళు తీయటం వల్ల మనం ఏదైతే కోరికలు కోరుకుంటామో వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా పిల్లల చేత ఈ గుంజళ్ళు అనేటటువంటిది తీయిస్తారు. ఇది ఇంకొకటి సైన్స్ పరంగా మనం గమనించినట్లయితే ఈ విధంగా ఈ చెవి తమ్మెల మీద గనక మనం ప్రెస్ చేసి ఇలా ఒత్తిడి ఏర్పరిచి ఇలా గుంజళ్ళు తీయటం వల్ల ఏమవుతుందంటే బుద్ధి అనేటటువంటిది వికసించి చురుకుదనం పెరిగి జ్ఞాపక శక్తి అనేటటువంటిది పెరుగుతుంది. కాబట్టి అందుకని ఈ విధంగా గుంజళ్ళు అనేటటువంటిది తీస్తారనమాట. గుంజళ్ళు తీయటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది.
ఇక స్వామివారికి పెట్టేటప్పుడు మరి నైవేద్యాల గురించి చెప్పారు, బాగుందండి. ప్రత్యేకంగా కుడుములు 21 ఎందుకు పెడతారండి అని అంటే, ఒక రోజున పార్వతీ పరమేశ్వరులు కైలాసం నుంచి భూలోకానికి వచ్చి ఇట్లా అడవిలో తిరుగుతూ ఉన్నారట. వెళ్తూ ఉండగా కొద్దిగా ముందుకు వెళుతూ ఉండగా అత్రి మహర్షి యొక్క ఆశ్రమం కనిపించిందట. సరే వారి దగ్గరికి వెళ్ళారట. వెళితే అత్రి అనసూయలు ఎంతో ఆనందపడిపోయి, ఇంతటి పార్వతీ పరమేశ్వరులు తన కుమారుడైనటువంటి విఘ్నేశ్వరుడితో కలిపి మన దగ్గరికి వచ్చారు, ఎంత ఆనందం కదా, ఎంతో ఆనందం కదా అని అనుకున్నారట. అనుకొని వాళ్ళకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి కుశల ప్రశ్నలు అడిగి సుఖాసనం ఇచ్చారట. ఇచ్చి తర్వాత వారికి మంచి ఆతిథ్యాన్ని పెట్టారట. వారు ఎంతో సంతుష్టులయ్యారట పార్వతీ పరమేశ్వరులు. కానీ మన బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య మటుకు సంతుష్టుడు అవ్వలేదట. నాకు ఇంకా ఆకలి తీరలేదు అని అన్నాడట. అంటే అప్పుడు అనసూయమ్మ అమ్మ కదా మరి ఆలోచించిందిట. ఆలోచించి తన దగ్గర ఉన్నటువంటి వరిపిండి బియ్యపిండితో ఒక కుడుములాగా చేసి ఆయనకి స్వామికి పెట్టిందిట. అప్పుడు ఆయన ఏం చేశారట, అది తిని చాలా బాగుంది అని చెప్పి 21 సార్లు తేంచారట. 21 సార్లు తేంచారట. అందుకు ప్రతీకగా 21 కుడుములు పెట్టడం అనేటటువంటిది వచ్చింది అని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇది 21 కుడుములు పెట్టడంలో ఉన్న ఆంతర్యము.